హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి villagevlog అనమాట. ఇది మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చానని చెప్పాను కదా, అక్కడ వీడియో తీసినాను. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉంటుందో మార్నింగ్ టైంలో చిలుకలు, పచ్చటి పొలాలు, మధ్యలో ఇల్లులు. నాకైతే నచ్చింది. ఇక్కడ వచ్చేసి 6కి అంతా అందరూ పనికైతే వెళ్ళిపోతారనమాట పొలాలలో. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెం మా అమ్మ వాళ్ళది పని ఉంటే చేస్తున్నారు. ఇంకా మా పిల్లలైతే మట్టిలోనే ఆడుకుంటున్నారనమాట. నేను వచ్చి 2 డేస్ అయిపోయింది, 2 డేస్ నుంచి మట్టిలోనే అసలుకి. ఇంకా టిఫిన్ వచ్చి మా అమ్మ ఉప్మా చేసి పప్పుల పొడి అయితే కొట్టేసింది అనమాట. ఇంకా పిల్లలకంతా పొయ్యి పైన స్నానాలు చేసేదానికి వాటర్ ఇట్లే పొయ్యి పైన కాబెట్టేసింది. ఇంకా అట్లా బాగుంటుంది అనమాట. అందుకనే నేను వీడియో క్లిప్లు అయితే తీశాను. ఇక్కడ వచ్చి మా అక్క వాళ్ళ గార్డెన్లో కనకాంబరాల చెట్టు ఉందన్నమాట. ఇంకా ఇవన్నీ కనకాంబరాలు అయితే ఫుల్గా కాసాయి బాగా. మనం కొనుక్కున్నా కూడా ఇంత ఫ్రెష్గా కనకాంబరాలు అయితే దొరకవు. అందువల్ల నాకు ఇష్టమే. ఇంకా అన్నీ నేనైతే ఇప్పుడు కోసేసాను అనమాట. పూలు మొత్తం కోసేసి మొత్తం అన్నీ కట్టేశాను. ఇంకా మొత్తం ఫ్రిడ్జ్లో ఇంకా నేను మొత్తం కనకాంబరాలు అయితే కోసేసాను. ఇంకా మొత్తం కోసి కట్టేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే ఫంక్షన్ అయితే ఉంది. అందువల్ల నేను బయట నుంచి కూడా ఫ్లవర్స్ తెస్తారు, కానీ నాకు అవి అంతగా బాగుండవు అనేసి ఇవన్నీ కోసేసి నేనైతే కట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అసలుకి కనకాంబరాలు అయితే. ఇంకా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ ఇంకా కొత్త కొత్తగా చేస్తూ ఉంటాను. ఇది వచ్చి రోజా పువ్వు వచ్చిందనమాట, ఒకటే ఒకటి. ఇంకా అన్నీ ఉన్నాయి. ఇంకా నేనైతే నా వరకు అవి కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేసినాను అనమాట కనకాంబరాలు. ఇంకా ఇక్కడ ఉన్నంతసేపు టైం తొందరగానే అయిపోతూ ఉంటుంది. అసలుకి టైం ఎంత అయింది అనేది కూడా తెలీదు. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ పల్లెటూరు ఇళ్ళలో టైమ్స్ కూడా ఉండవు. వాళ్ళు మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ వాళ్ళు ఇక్కడ ఈ ప్లేస్ చూస్తే తెలుసుకుంటారనమాట. కానీ ఫ్రెష్గా అన్నీ ఇక్కడ బాగుంటాయి అసలుకి, నాకైతే నచ్చింది. ఇంకా మా పిల్లలైతే ఇక్కడికి వచ్చాక ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు అనమాట. ఇంకా నేను పూలు కట్టేసి అలా ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళు డాగ్స్ని అయితే పెంచుకుంటున్నారు. ఇవి రెండు నేను పూలు కోసి కడుతున్నాను అనేసి బయట వచ్చి ఓ అని అరుస్తా ఉన్నాయి. ఇంకా నైట్కి వచ్చి ఇంకా డిన్నర్ చేసేసారు. ఇంకా డిన్నర్కి వచ్చి ఆలు వంకాయ కర్రీ చేసి మా అమ్మ చపాతీ పిండి అయితే తడిపింది. మోస్ట్లీ జొన్న రొట్టె చేశారు. కొంచెం ఇంట్లో ఫంక్షన్ పనులు ఉంది దానివల్ల అమ్మ అయితే బయట వెళ్ళిపోయారనమాట. నేనైతే ఇంకా వంకాయ కూర అయితే చేసేసాను. చేసి ఇంకా చపాతీ అయితే ఇంకా మా అక్క చపాతీ పిండి తడిపేసి పెట్టేసింది. ఇంకా కొన్ని పనులు ఉంటే వాళ్ళు చేసుకోవడానికి బయట అయితే వెళ్ళిపోయారు.
ఇంకా ఇప్పటికి ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంతో సపోర్ట్ కావాలి. ఇంకా ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళు కొత్త గడప పెట్టేసినారనమాట. అందుకని కొంచెం అలా పెయింటింగ్ అనేది వేసేసి ముగ్గు వేద్దామని ఇంకా పెయింటింగ్ అయితే వేస్తున్నాము. వేసేసి ఇంకా ముగ్గులు అయితే వేసామన్నమాట ఒక కొంచెం. ఇంకా ఏదో నాకు వచ్చిన ముగ్గు అయితే నేను అలా వేసాను, ఇట్లా క్లియర్ వేసేసాను అనమాట. కానీ పీస్ఫుల్గా ఎంత బాగుంటుందంటే ఇక్కడ ప్లేసు ఇంటి బయటనే. ఇంకా ఇలా గడిచిపోతుంది. ఇది వచ్చి ఇంకా 2 డేస్ నుంచి తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఇక్కడ ఫంక్షన్ ఉంది. ఇంకా ఫంక్షన్ కోసం అయితే ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి బ్యాక్ సైడ్ అయితే మొత్తం అంతా క్లీన్ చేశారు. క్లీన్ చేసేసి ఇంకా వాళ్ళు విసుక అయితే అంతా వేసేసి నీట్గా పెట్టేశారనమాట వంటలు చేసేదానికోసము. ఇంకా నైట్ అంతా ఇక్కడే ఉండిపోయినాము. ఇంకా మేము అలా కొంచెం కోన్లు పెట్టుకునేది ఉంటే ఇంకా అలా కోన్లు అయితే పెట్టుకుంటా ఉన్నాము. ఇంకా ఇదంతా క్లీన్ చేసి మేము వంటలు చేసేదానికైతే ఇట్లా చేసుకున్నారు. పల్లెటూరులో ఇలానే చేసుకుంటారు బాగా. ఇంకా ఇక్కడైతే కొంచెం చీకటి అయిపోయింది, అయినా కూడా లైట్స్ ఉన్నాయి. బయట కూర్చున్నాం అనమాట. ఇంకా కోన్లు పెట్టేసుకొని అలానే కోన్ పెట్టేస్తా అన్నాను, నేనే పెట్టినాను మా అక్కకైతే. ఇంకా అలా మా పిల్లలు తింటా అన్నారు గోబీ. ఈ వీడియో అయితే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. వీడియో స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ ఇవ్వండి, ఎంతో సపోర్ట్ కావాలి.